Hello friends, welcome to my channel. Andhra Pradesh రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే మహిళలకు ఊహించని శుభవార్త అయితే వచ్చింది. ఎట్టకేలకు ఎదురు చూస్తున్నటువంటి పండగ కూడా వచ్చేసింది. దసరాకు విడుదల చేసే డబ్బులు మీ బ్యాంకు ఖాతాలో ఇంకా పడకపోతే మీరు తప్పనిసరిగా ఈ వీడియోలో వచ్చినటువంటి సమాచారం పూర్తిగా తెలుసుకోవాల్సి ఉంటుందండి. ఆడబిడ్డ నిధి స్కీమ్స్కి సంబంధించి ఏపీలో మహిళలకు పదిహేను వందలు వేసేటువంటి వాటి పథకంపై ఇప్పుడిప్పుడే మంత్రి గారు కీలక ప్రకటన చేశారండి. సూపర్ సిక్స్లో కీలకమైన పథకాల్లో ఒకటైనటువంటి ఆడబిడ్డ నిధి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది యాభై తొమ్మిది సంవత్సరాల లోపున్న వయసున్న మహిళల అర్హులకు పదిహేను వందల ఆర్థిక సహాయం చేయడమే ఈ పథకం ముఖ్య ఉద్దేశమని చెప్తున్నారు. ఈ పథకానికి సంబంధించి నేడు సాయంత్రం విడుదలకు సిద్ధం చేస్తున్నారండి. ఎవరి మహిళల బ్యాంక్ ఖాతాలో ఇంతవరకు పడలేదో వారందరికీ సంబంధించి కీలక ప్రకటన వచ్చింది. దీంతో పాటు ఈ రోజు దసరా రోజున దేశ ప్రధాని కూడా ఊహించిన శుభవార్త చెప్తున్నారు. మొత్తంగా మూడు శుభవార్తలు వచ్చాయండి. మీ వద్ద కూడా రేషన్ కార్డు ఉన్నట్లయితే ఈ దసరాకు వచ్చేటువంటి ఈ మూడు శుభవార్తలకు సంబంధించి వీడియోలో పూర్తిగా చెప్తాను. ఫ్రెండ్స్, గవర్నమెంట్ నుంచి వచ్చేటువంటి పథకాల కోసం మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మన వీడియో లైక్ చేయండి. ఫ్రెండ్స్, వీడియో లైక్ చేయడమే కాకుండా కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంటుంది. ఈ బ్లాక్ కలర్లో ఉండేటువంటి సబ్స్క్రైబ్ బటన్ నొక్కితే గవర్నమెంట్ నుంచి వచ్చే పథకాలు మీరు కూడా ప్రతిరోజు తెలుసుకోవచ్చు. ఇక మెయిన్ విషయంలోకి వెళ్దాం. ఆడబిడ్డ నిధి స్కీమ్ అమలుపై మంత్రి కొండపల్లి శ్రీనివాస్ కీలక ప్రకటన చేశారు. అసెంబ్లీలో చెప్పిన మాట ప్రకారంగా ఈ సాయంత్రం బటన్ నొక్కనుట్లు చెప్తూ ఉన్నారు. మహిళలకు హామీ ఇచ్చిన విధంగా స్కీమ్ను అమలు చేసేందుకు ప్రభుత్వం అన్ని సిద్ధం చేసింది. సాయంకాలం కంప్యూటర్ బటన్ నొక్కనుట్లు తెలుస్తుంది. ఈ ఆడబిడ్డ నిధి స్కీమ్కి సంబంధించి వైసీపీ సభ్యులు చాలా ప్రశ్నలు వేస్తూ ఉన్నారు. ఆడబిడ్డ నిధి పథకం అమలు చేయకుండా కూటమి ప్రభుత్వం కాలయాపన చేస్తుందని వారు ఆరోపించారు. దీనికి ప్రభుత్వం స్పందించి ఆడబిడ్డ నిధికి సంబంధించి విడుదలకు సిద్ధం చేశారండి. ఖచ్చితంగా అమలు చేసేలా ప్రభుత్వం పరిశీలన చేసింది. ఈ సాయంత్రం కూడా ఏదైతే ఆటో డ్రైవర్లకు ఇవ్వాల్సిన పథకం ఉందో ఆటో డ్రైవర్లకు ఇవ్వాల్సిన పథకం కావచ్చు, అలాగే మహిళలకు పద్దెనిమిది వేలు కావచ్చు, ఈ రెండు పథకాలపై ఊహించని శుభవార్త వచ్చింది. వీటికి సంబంధించి మీరు ఎప్పుడు వెళ్ళి బ్యాంకుకు తీసుకోవాలి, ఎవరెవరికి పడ్డాయి అనే విషయాలు తెలుసుకునే ముందు మనము పిఎం కిసాన్ గురించి కూడా తెలుసుకోవాలి. పిఎం కిసాన్ ఏదైతే పిఎం కిసాన్ ఇరవై ఒకటో విడత ఉందో, ఈ యొక్క ఇరవై ఒకటో విడతని రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్రం విడుదల చేసిన వెంటనే వేస్తామని చెప్పి చెప్తున్నారు కదా. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇప్పటికే నాలుగు రాష్ట్రాల వారికి పిఎం కిసాన్ కింద ఈ రెండు వేల రూపాయలు విడుదల చేసిందండి. యూపీ, బీహార్, ఉత్తరప్రదేశ్ అలాగే గుజరాత్ ఈ నాలుగు రాష్ట్రాలకు పిఎం కిసాన్ కింద రెండు వేల రూపాయలు జమ అవుతూ ఉన్నాయి. మన రాష్ట్రం అంతటా కూడా, అంటే మన రాష్ట్రం తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ మరియు ఇతర రాష్ట్రాలు కర్ణాటక, కేరళ, తమిళనాడు ఈ అన్ని రాష్ట్రాలకు దసరా కానుకగా ఫైనల్ లిస్ట్ అయితే పెట్టబోతూ ఉన్నారు. దసరా కానుకగా ఎవరైతే ఫైనల్ లిస్టులో పేరు వస్తుందో వారికి దీపావళి ముందు రోజున వేస్తారన్నట్లు కూడా దేశ ప్రధాని నరేంద్ర మోడీ గారు ఊహించని శుభవార్త చెప్తూ ఉన్నారండి. మీరు కూడా పిఎం కిసాన్ లబ్ధిదారులు అయి ఉన్నట్లయితే తప్పనిసరిగా మీ బ్యాంకు ఖాతాలు చెక్ చేసుకోండి. బ్యాంకు ఖాతాలకు సంబంధించి ఈకేవైసీ చేసుకున్న వారికి మెసేజ్లు వస్తున్నాయి. మీరు ఈకేవైసీ కంప్లీట్ చేసుకున్నట్లయితే త్వరలోనే మీ బ్యాంక్ ఖాతాకి డబ్బులు అయితే పడబోతున్నాయి.
ఇక మెయిన్ మనం తెలుసుకోవాల్సిన విషయంలోకి వద్దాం. ఆడబిడ్డ నిధి పథకం అమలు కోసం పరిశీలన జరుగుతోంది, అంచనాలు వేస్తున్నాం. గత ప్రభుత్వంలో బడ్జెట్ ఇచ్చిన తల్లికి వందనం, పెన్షన్ పెంపు, స్త్రీశక్తి లాంటి ఎన్నో పథకాలు అమలు చేశాం. ఆడబిడ్డ నిధి పథకంపై ఈ సాయంత్రం ఆరు గంటలకు కీలక నిర్ణయం. సూపర్ సిక్స్లో కీలకమైన పథకాలలో ఒకటి ఆడబిడ్డ నిధి. వీటికి సంబంధించి పద్దెనిమిది నుంచి యాభై తొమ్మిది సంవత్సరాలలోపు వయసున్న మహిళలకు పదహైదు వందల ఆర్థిక సహాయం చేయడమే ఈ పథకం ముఖ్య ఉద్దేశం అని చెప్తూ వస్తున్నారు. ఈ పథకానికి సంబంధించి బడ్జెట్లో కీలక నిర్ణయం తీసుకున్నామని చెప్తున్నారండి. దాదాపుగా నాలుగు వందల కోట్ల రూపాయలకు పైగా అప్పు భారం ఉన్నా కూడా ఈ పథకం అమలుపై ప్రభుత్వం చేస్తుందని చెప్తున్నారండి. రెండు వేల పద్నాలుగు రెండు వేల పంతొమ్మిది మధ్య కూడా పసుపు కుంకుమ పేరిట మహిళలకు ఆర్థిక సహాయం చేశాం. ఇప్పుడు పూర్తి స్థాయిలో కార్యాచరణ రూపొందించి ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి విడుదల చేయబోతున్నట్లు వివరాలు అయితే వస్తున్నాయండి. ఎన్నికల సమయంలో సూపర్ సిక్స్ హామీల పేరుతో చంద్రబాబు పలు పథకాలను ప్రకటించిన సంగతి తెలిసిందే. అధికారంలోకి వచ్చాక సూపర్ సిక్స్ హామీలను ఒక్కొక్కటి అమలు చేస్తోంది కూటమి ప్రభుత్వం. ఇప్పటికే ఎన్టీఆర్ భరోసా పెన్షన్లు, కొత్త పెన్షన్లు కూడా అందిస్తున్నారు దసరా కానుకగా. అలాగే అన్నా క్యాంటీన్లు కావచ్చు, మెగా డిఎస్సి ఉద్యోగం చేసుకున్న వారికి ఉద్యోగాలు మెగా డిఎస్సి ద్వారా కావచ్చు, తల్లికి వందనం పిల్లలకు ఏదైతే తల్లికి వందనం కింద పిల్లలకు పదహైదు వేల రూపాయలు వేశారో ఈ పథకానికి సంబంధించి కావచ్చు. వీటితో పాటు రైతులకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మరో విడతకు సంబంధించి సిద్ధం చేస్తున్నారు. ఇక ఉచిత సిలిండర్ ఎలాగో మూడో సిలిండర్ కూడా దసరాకు చాలామంది బుక్ చేసుకున్నారు, వారికి కూడా డబ్బులు అయితే బ్యాంక్ ఖాతాలో పడుతున్నాయి, సబ్సిడీ డబ్బులు. ఇక మెయిన్గా చూసుకున్నట్లయితే ఈ యొక్క ఆడబిడ్డ నిధి పథకానికి సంబంధించి విడుదల చేసే ముందు ఆటో డ్రైవర్లకు ఊహించని శుభవార్త చెప్పారండి. ఏపీలో ఆటో డ్రైవర్లు ఖాతాలో పదహైదు వేలు, ఏపీలో ఆటో క్యాబ్ డ్రైవర్ల ఖాతాలో పదహైదు వేలు పడేది ఈరోజే. అర్హుల లెక్క తేలింది. రాష్ట్రంలోని ఆటో క్యాబ్ డ్రైవర్లకు ఆర్థికంగా ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం ఆటో మిత్ర అనే పథకాన్ని ప్రవేశపెట్టిందండి. గత ప్రభుత్వంలో దీన్ని వాహనమిత్ర అనే పేరుతో పిలుస్తుండేవారు. రాష్ట్రంలోని ఆటో డ్రైవర్లను ఆర్థికంగా ఆదుకోవడానికి కూటమి ప్రభుత్వం ఆటో మిత్ర పథకాన్ని అమలు చేస్తున్నది. ఈ పథకంలో అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా గాంధీ జయంతి రోజున గాంధీ జయంతి రోజున అంటే అక్టోబర్ రెండు, గాంధీ జయంతి అంటే ఈరోజే, అక్టోబర్ రెండున పదహైదు వేల చొప్పున బ్యాంకు ఖాతాలో జమ చేయనున్నట్లుగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేతుల మీదుగా కొద్దిసేపట్లో నగదైతే విడుదల చేయనున్నట్లు మనకు వివరాలు అయితే వస్తూ ఉన్నాయండి. ఈ యొక్క ఆటోమిత్ర పథకంలో భాగంగా అర్హులైన వారి నుంచి ఈ నెల పదిహేడవ తేదీ నుంచి ఇరవయో తేదీ వరకు, అంటే ప్రభుత్వం యొక్క సెప్టెంబర్ పదిహేడవ తారీఖు నుంచి ఇరవయో తారీఖు మధ్యలో దరఖాస్తులు స్వీకరించినప్పుడు ఎవరి పేరైతే లిస్టులో వచ్చి ఉన్నదో అటువంటి వారందరికీ కూడా వాహనమిత్ర ద్వారా ఈ పథకంలో పదహైదు వేల రూపాయలు అయితే వేయబోతున్నారు. మొత్తం అర్హుల జాబితా చూసుకున్నట్లయితే మూడు లక్షల పదివేల మూడు వందల ఎనభై ఐదు మందికి పైగా అర్హుల లిస్టులో పేర్లు వచ్చినట్లు అధికారులు తెలియజేశారు. గాంధీ జయంతి సందర్భంగా అక్టోబర్ రెండవ తారీఖున అంటే ఈరోజు అర్హుల ఖాతాలో సీఎం చంద్రబాబు చేతుల మీదుగా వారి ఖాతాల్లోకి నిధులు విడుదల చేయబోతున్నట్లు తెలిసిందండి.
రాష్ట్రంలో మహిళలు ఆర్టీసీ బస్సులో ఉచితంగా ప్రయాణించే స్త్రీశక్తి పథకాన్ని ఆగస్టు పదిహేను నుంచి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్టార్ట్ చేసిన విషయం తెలిసిందే. దీనివల్ల తమకు నష్టం వస్తుందని ఆటో క్యాబ్ డ్రైవర్లు ప్రభుత్వాన్ని విన్నవించుకున్నారు. ఈ అంశంపై స్పందించిన సీఎం చంద్రబాబు అనంతపురంలో జరిగిన సూపర్ సిక్స్ సూపర్ హిట్ సభలో ఆటో క్యాబ్ డ్రైవర్లకు ప్రతి ఏటా పదహైదు వేల ఆర్థిక సాయం అందిస్తామని ప్రకటించారు. ఈ పథకం వల్ల రాష్ట్ర ప్రభుత్వంపై నాలుగు వందల అరవై ఆరు కోట్లకు పైగా భారం పడుతుందని చెప్పారు. గత వైసీపీ ప్రభుత్వం హయాంలో ఈ యొక్క వైఎస్ఆర్ వాహనమిత్ర పథకం కింద ఆటో క్యాబ్ మ్యాక్సీ డ్రైవర్లకు ప్రతి ఏటా పదివేలు అందించింది. ప్రస్తుత కూటమి ప్రభుత్వం ఆ పథకాన్ని ఆటో మిత్రగా మార్చి ప్రతి ఏటా ఆటో, ట్యాక్సీ, మ్యాక్సీ, క్యాబ్ డ్రైవర్లకు పదహైదు వేలు చెల్లించనుంది. ఈ ఫ్రెండ్స్, మనకు వస్తున్న అప్డేట్ అయితే మరికొద్ది సేపట్లో ఆటో డ్రైవర్లకు పదహైదు వేలు మహిళలకు సంబంధించి ప్రకటించబోతున్నట్టు తెలిసింది. ఈరోజు సాయంత్రం ఆరు గంటలకల్లా ఈ యొక్క ఆటో డ్రైవర్లకు మాత్రం కంపల్సరీగా పడుతుంది. మహిళలకు మాత్రం కంప్యూటర్ బటన్ నొక్కినా కూడా వారి బ్యాంకు ఖాతాలోకి పడకపోతే రేపు లిస్టులకు సంబంధించి ఫైనల్ లిస్ట్ చేసినప్పుడు కూడా వారి బ్యాంక్ ఖాతాలో డబ్బులు అయితే పడతాయి. మొత్తంగా ఆటో డ్రైవర్లకు మాత్రం తప్పనిసరిగా పడుతుంది. ప్రస్తుతం రాష్ట్ర ముఖ్యమంత్రి ఈరోజు ఓ సభలో మాట్లాడుతూ కీలక ప్రకటన చేశారు. ఈరోజు ఆయన గ్రామ సభలో మాట్లాడుతూ ఈ కీలక నిర్ణయం తీసుకున్నారండి. మొత్తంగా పీఎం కిసాన్కి సంబంధించి ఇప్పటికే రైతుల బ్యాంక్ ఖాతాలోకి నాలుగు రాష్ట్రాల్లో పడుతున్నాయి. కేవలం రెండు మూడు రోజులలో రైతుల బ్యాంక్ ఖాతాలోకి దీపావళి కింద వేసేటువంటి డబ్బులు అయితే పడడం స్టార్ట్ అవుతుంది. వీటితో పాటు రాష్ట్ర ప్రభుత్వం వేసేటువంటి ఐదు వేలు, అలాగే కేంద్ర ప్రభుత్వం వేసే రెండు వేలు, రైతులకు ఏడు వేలు, ఈ యొక్క వాహనమిత్ర కింద పదహైదు వేలు, ఎవరైతే ఆటో డ్రైవర్లు ఉన్నారో వాళ్ళందరికీ కూడా పదహైదు వేలు, మహిళలకు పద్దెనిమిది వేలు, మొత్తంగా ఈ నాలుగు పథకాలను అమలు చేస్తూ ఉన్నారండి.